ఎన్నికల అనంతరం ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయమై పట్టణాల్లోనే కాదు, పల్లెల్లో కూడా విస్తృతంగా చర్చ జరుగుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో రచ్చబండలు, దేవాలయాల వద్ద కూర్చొని లోకల్లోని అన్ని విషయాల గురించి మాట్లాడుకుంటుంటారు. తమకు నచ్చిన, తెలిసిన విషయాల గురించి అవసరమైతే వాదనలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలో మళ్లీ జగనే సీఎం అవుతారని వాదించే గ్రామీణులు ఒక సెంటిమెంట్ను తెరపైకి తేవడం ఆసక్తికర పరిణామం. chandrababu naidu అధికారంలో ఉంటే వానలు పడవని రైతాంగం నమ్ముతోంది. గతంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు కరువు అనే మాటకే చోటు లేదు. పుష్కలంగా వర్షాలు కురిసేవని రైతులు గుర్తు చేస్తున్నారు. అలాగే జగన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా వర్షాలకు ఇబ్బందే లేదని గుర్తు చేస్తున్నారు. ఇదే చంద్రబాబు అధికారంలో ఉంటే మాత్రం కరువులు పిలవకుండానే వస్తాయన్న చర్చకు తెరలేచింది. తాజాగా వర్షాలు మొదలయ్యాయని, తుఫాను హెచ్చరికను వాతావరణ శాఖ చేస్తోందని, జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారనేందుకు ఇదే సంకేతమని పల్లెల్లో రచ్చబండల వద్ద రైతులు గట్టిగా చెబుతున్నారు. వాన సెంటిమెంట్ను ఒప్పుకొని రైతులను తప్పుపడుతున్నారు. జగన్ రాకకు సంకేతంగా వానలు ముందస్తు స్వాగతం పలుకుతున్నాయనేది రైతాంగం అభిప్రాయం. చంద్రబాబు అధికారంలో ఉంటే కరువులతో తప్ప ఎప్పుడూ వర్షాలు పడిన సందర్భం లేదని గ్రామీణులు అంటున్నారు. అందుకే బాబు వస్తాడంటే వామ్మో 5 ఏళ్లు కరువులు తప్పవని భయపడే పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతాంగం వాన సెంటిమెంట్ను కొట్టిపారేయలేని పరిస్థితి.